హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? ఏంటి ఏదో షాప్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? నేను నా పని కొద్దీ నేను వెళ్తా ఉంటే కాసం ఫ్యాషన్ ఏదో ఆ పెద్ద హీరోయిన్ వచ్చి ఓపెన్ చేసి వెళ్ళింది కదా, ఇంకా మన ఊరికే ఉంటామా, చూడాలి, కొత్తగా వచ్చిందంటే ఒక చూపు చూడాలన్నమాట. అంతే. అంతేనా? అంతేనా? ఈ భారతక్కని గెస్ట్ చేసినది, ఎస్టిమేట్ వేసినది అంతేనా? నాకు ఈ ఫ్యాషన్లు ఇలాంటివేవి ట్రెండీ ట్రెండీవి మనం వేసుకోవాలా అలాంటి మోజులు ఏం లేవు. కానీ అంతకన్నా ముందు గుంటకల్కి నియర్ బై ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఈ షాప్లో షాపింగ్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. తనుండండి, ఎందుకు వెళ్ళినానని. ఇంకెందుకు పోతారు బట్టల షాప్కి, ఇంకెందుకు పోతారు, బట్టలు కొనడానికి వెళ్తారు కదా అని అంటారా? అలా కాదు, నేను మ్యాటర్ చెప్తాను, ఉండండి, ఆగండి ఆగండి. జెన్యూన్ అంటే భారతక్క, భారతక్క అంటే జెన్యూన్ అనమాట. అంతేనా? నా పని కొద్దీ నేను వెళ్తా ఉంటే ఎవరైనా ఇట్లా షాపింగ్కి ఇట్లా వెళ్తారా? వెళ్ళరు కదా. అయినా నా కంఫర్ట్ నేను చూసుకుంటానులేండి. అంటే తల నిండా ఆయిల్ పెట్టుకొని మెత్తని శారీస్, మన శారీస్ కానీ డ్రెస్సులు కానీ అది పాతదైనా మనకు కంఫర్ట్ ఉందంటే వెళ్ళిపోవడమేలే. కానీ ఫ్యాషన్గా రెడీ అయ్యి షాపింగ్లకి అలా వెళ్ళడం, లూజ్ హెయిర్ పెట్టుకుని అదంతా ఏం ఉండదులే. కానీ అదంతా వదిలేయండి. నేను నా పని కొద్దీ వెళ్ళి ఆ లైట్లకి ఆ దగదగలకి కొత్తగా ఓపెన్ అయింది షాపు, ఎంత రేట్లు ఉంటాయో మనం అంతా మా రేట్లకి అని వద్దు అని నేను మా ఆయన నన్ను కన్విన్స్ చేసేకి మా ఆయనకి రావటం లేదనమాట. అంటే అక్కడ డిస్కౌంట్ నడుస్తుంది, తక్కువ రేట్లు కూడా ఉంటాయి అని చెప్పడానికి మా ఆయనకి సాధ్యం కాలేదు. నాకు మాత్రం అలాంటి అద్దాల మేడలు, లైట్లు అట్లా ఉండిన షాపులోకి పోవాలంటే నాకు గుండె మాత్రం కొట్టుకుంటుంది అనమాట. ఎందుకు మనకి అప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నాకు అలాగ అనిపించేది కాదనమాట. ఒకసారి ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది, అది చెప్తాను ఖచ్చితంగా. బట్టల షాప్లోనే క్లాత్ క్వాలిటీ కానీ వాళ్ళు పెట్టిన డిస్కౌంట్లు కానీ మీకు ఎంత మాత్రం వర్త్ అనిపించినాయి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్.
ట్రెండింగ్ శారీ గురించి, దాని క్వాలిటీ గురించి పెద్ద పెద్ద యుద్ధాలే జరిగిపోయినాయి ఇన్స్టాగ్రామ్లోనా, యూట్యూబ్లోనా. ఆ విషయం ఆ గొడవలు మనకొద్దు. కానీ చిన్న పిల్లలకి ఏమైనా మన మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే చిన్న చిన్న పిల్లలకి పెద్ద పెద్ద రేట్లు పెట్టి కొనకండి. పిల్లలు తొందరగా ఎదుగుతారు కాబట్టి తొందరగా వేరే వాళ్ళకి ఇచ్చేయాల్సిందే, మనం ఎంత దాచిపెట్టుకున్న బీరువాల్లోన. అట్లా ఏ ఇన్సిడెంట్ జరిగిందంటే 1200 ఒక డ్రెస్ అనమాట మా పాపది. వద్దులే ఎందుకు అని మా ఆయన అన్నారు. షాప్ అతను అయితే ఈ సైజులో ఇదే పెద్ద రేటు ఉండేది, మీరు కొనలేరులే అన్నట్టు మాట్లాడినారు.
నా కోసం నేను ఖర్చు చేసుకోవడానికి అయితే ఆలోచిస్తానేమో కానీ
పిల్లల విషయంలో అలా ఉండదు నాకు. కానీ ఆ ఆలోచన రాంగు. చిన్నప్పుడు అంతంత రేట్లు అవసరం లేదనిపిస్తుంది. మరి మీకు? షాప్ విషయానికి వస్తే జాతర జాతర ఉన్నట్టున్నారండి అసలు షాప్లోన. నాకైతే క్లాత్ క్వాలిటీ కానీ వాళ్ళు పెట్టే డిస్కౌంట్లు కానీ పెద్దగా ఏమి పెద్దగా డిఫరెంట్ ఏమనిపించలేదు నాకైతే. మరి మీకు ఎలా కనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పిండి కొద్ది రొట్టె అనే సామెత ఎప్పుడైనా విన్నారా? అలాగుందనమాట.